అఖీరానందన్ ప్రస్తుతం చేసిన డొనేషన్కి సంబంధించిన విషయాన్ని రేణుదేశాయ్ పంచుకున్నారు. పవన్ కళ్యాణ్ చేసే సహాయ కార్యక్రమాలు, విరాళాల గురించి అందరికీ తెలిసిందే. రేణుదేశాయ్ ప్రస్తుతం యానిమల్ రెస్క్యూ కోసం కేటాయించే డబ్బులు, చేసే సహాయ కార్యక్రమాలు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అయితే రేణుదేశాయ్ తాజాగా తన కొడుకు అకీరా చేసిన విరాళం గురించి, చేసిన మంచి పని గురించి చెప్పుకొచ్చారు. అఖీరానందన్ తాజాగా పెట్స్ కోసం విరాళం సేకరిస్తున్న విషయాన్ని తెలుసుకుని తనకు తోచిన సాయాన్ని అందించాడు. అకీరా 20,000 డొనేట్ చేశారట. ఈ విషయాన్ని రేణుదేశాయ్ షేర్ చేశారు. అకీరా తన తల్లి మాటను, రిక్వెస్ట్ను కాదనలేడు అంటూ కొడుకు గురించి చెబుతూ రేణుదేశాయ్ సంబరపడిపోయారు. పవన్ కళ్యాణ్తో కలిసి అఖీరానందన్ ప్రధాని మోడీని కలిసిన సంగతి తెలిసిందే. తాను ఆరాధించే బీజేపీ నాయకుడు ప్రధాని మోదీని తన కొడుకు అకీరా కలవడంతో రేణుదేశాయ్ ఉప్పొంగిపోయారు. భవిష్యత్తులో అకీరా తన స్వశక్తితో ఎదిగి మళ్లీ ప్రధానిని కలవాలి అంటూ తల్లిగా రేణుదేశాయ్ ఎమోషనల్ అయ్యారు. అయితే చాలా మంది ఎలాగూ నెగెటివ్ కామెంట్లు చేస్తుంటారన్న సంగతి తెలిసిందే. అన్నా లెజినోవా ఫోటోను కట్ చేసి ఫోటోలను షేర్ చేసిందని రేణుదేశాయ్ మీద కొంతమంది ఫన్నీ మీమ్స్, ట్రోల్స్ చేశారు. తన బాధ అందరికీ నవ్వులాటగా ఉందా అని ఇలా మీమ్స్ వేస్తున్నారు. నాకు జరిగిందే మీకు కూడా జరిగితే ఆ బాధ తెలుస్తుందంటూ రేణుదేశాయ్ ఎమోషనల్ అయ్యారు.